జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పాస్టర్ praveen pagadala చనిపోయిన తర్వాత ఈ పాస్టర్స్ చాలా దారుణంగా మాట్లాడారు. చాలామంది చాలామంది మీద ఆరోపణలు కూడా చేశారు. మన అందరికీ తెలిసిందే కదా, విపరీతంగా రెచ్చిపోయారు. అయితే ఈరోజు ఆ praveen pagadala postmartam report వచ్చింది కదా, అక్కడ ఐజీ గారు, ఐజీ అశోక్ కుమార్ గారు ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి అయితే తెలియజేయడం జరిగింది. రిపోర్ట్లో ఏమని వచ్చిందంటే బాడీలో ఫుల్ ఆల్కహాల్ అది తేలిందనమాట. తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి చనిపోయాడు. ఈ విషయం అయితే ముందు నుంచి మన అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఎందుకంటే సీసీ ఫుటేజ్లు అవి మనం చూసాం కదా, అప్పటికే ఆ బండి డ్రైవ్ చేయడం అవన్నీ మన అందరికీ అర్థమైంది. కాకపోతే వీళ్ళు విపరీతమైనటువంటి వింత మనుషులు కాబట్టి వాళ్ళు అలాగే మాట్లాడతారు. అయినా మనందరికీ ముందే తెలుసు ఆ సంగతి, అది ఎలాగ తాగి పడిపోయాడనే వస్తుందని ఆ సీసీ ఫుటేజ్లు ముందు నుంచి మనం చూపిస్తూనే ఉన్నారు పోలీసులు. కాబట్టి ఆ విషయం అదనమాట, తాగి చనిపోయాడు అని అయితే తేలిపోయింది. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి రా గొర్రెలు what to do what not to do. అలాగే ఎంత రెచ్చిపోయారా మీరు, ఎంత విపరీతంగా అందరి మీద ఆరోపణలు చేశారా పేర్లతో సహా. మీ ధైర్యానికి మెచ్చుకోవాలరా. ఎంత దారుణంగా అందరినీ ఇప్పుడు పేర్లు చెప్పారు, అక్కడికి వెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పేశారు. ఏ ఈ తా ఇలాగ తాగి చనిపోయినోడు కోసము మీరు పేర్లు చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళ మీద దాడి చేస్తే ఎవరైనా రేపు పొద్దున్న వాళ్ళకి ఏదైనా ఆ టైంలో వాళ్ళకి ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? పాస్టర్లు తాగరా? మీరెందుకు తాగరు? మీరు జనాలకు చెప్పుతారు అలాగా తాగొద్దు అని. ఎందుకంటే వాళ్ళు తాగుళ్ళు మాంతే కదా మీకు దశం భాగాలు ఇస్తారు, వాళ్ళు ఇచ్చిన డబ్బులతో కదా మీరు తాగుతూ తిరుగుతూ ఉంటారు ఇలాగా. ఎంత దారుణంగా మాట్లాడారా, ఎంత ఆఖరికి ఆడవాళ్ళ మీద కూడా దాడి చేయడానికి సిద్ధపడ్డారు. అంత సిగ్గుమాలిన జన్మలు మేవి. మీరు తాగరా? పాస్టర్లు తాగరా? మరి ఇప్పుడు ఏంటంటారు చెప్పండి పోనీ, ఇప్పుడు ఏమంటారు దీనికి సమాధానం ఏంటి? ఆడెవడో అభినయ దర్శన గారు ఇప్పుడు కూడా లైవ్ పెట్టి పోలీసులు ముందు తీసుకెళ్ళి లోపల వేయండి, నాలుగు తంతే కానీ వీడు బాగా రెచ్చిపోతున్నాడు, విపరీతంగా జనాలు రెచ్చగొడుతున్నాడు. పోలీసు వ్యవస్థకి ప్రభుత్వం మీద కూడా నిందలేసి వాళ్ళ మీద కూడా ఆ కేసులు తప్పుడుదారి తప్పు తప్పుదారి పట్టినట్టు ఆ ప్రభుత్వం పైన కూడా నిందలేస్తున్నాడు. ఈయన ఎందుకు అలాగా పోలీసులు వదిలేస్తున్నారు? ఈయన పట్టుకొని నాలుగు వేయండి ముందు. విపరీతంగా ఆ ప్రవీణ్ చనిపోయిన దగ్గర నుంచి ఈడు విపరీతంగా రెచ్చిపోతున్నాడు లైవ్లు ఎట్టేసి. ఈ రోజు కూడా అదే పని చేశాడు మళ్ళీ. ఎందుకు అలాగ ఈ వీడియో లైవ్ వీడియోలు తీసుకెళ్ళి ఆ ఐజీ గారి దగ్గరికి తీసుకెళ్ళి చూపించండి, ఈడు ఇలా పేలుతాండి అని చెప్పేసి జనాలు రెచ్చగొట్టేసి ఈ గొర్రెలు ఉన్నాయి కదా, ఈ అమాయక జనాలందరినీ రెచ్చగొట్టి ఇప్పుడు చెప్తాను క్రైస్తవులారా, మీకు గొర్రెలు అంటున్నారు, గొర్రెలు మీ ఏసు మీ మీ ఏసే అన్నాడు. అది ఎవరు ప్రత్యేకంగా మీకేం పేర్లు పెట్టలేదు. కానీ గొర్రెల్లాగా ఇప్పుడు కూడా ఉండకండి. ఇప్పుడు అర్థమైంది కదా పాస్టర్లు ఏం చేస్తున్నారో. మీ డబ్బు మీ దగ్గర డబ్బులాగి వాళ్ళు సంపాదిస్తారు, వాళ్ళు తాగుతారు, వాళ్ళు తిరుగుతారు, అన్నీ వాళ్ళు చేస్తారు. మీకు ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఏదో ఇచ్చి ఏదో చేసి మేము ఇలాగైపోయాం అలాగైపోయాం అంటారు. ఏదో చెప్పి ఏదో మాయ చేసి మభ్యపెట్టి మీకు మొత్తానికి ఆ చర్చిల్లోకి లాక్కొని వెళ్తున్నారు. వెళ్ళి మీరు ఆహా ఓహో అన్నట్టు మీరు ఏదో అయిపోతున్నారు. ఇందులో ఉంటే హిందుత్వంలో ఉన్నప్పుడు ఏదో జరిగి జరగనట్టు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో జరిగిపోయినట్టు. ఏం జరిగింది? ఏ ఇప్పుడు ఇప్పుడు ఏం తేలింది? ఇంతకుముందు పాస్టర్ ప్రవీణ్ మార్చిలో కూడా ఆ షాపుల్లో రెండు మూడు సార్లు వైన్ కొన్నట్టు, మందు కొన్నట్టు కూడా తెలిసిందట. అది కూడా పాత పాత కూడా బయటపడిపోయి ఇంకెన్ని బయటపడతాయో మరి తెలియదు. కానీ మొత్తానికి రిపోర్ట్లు వచ్చేసాయి. ఇంకేమున్నాయో మనకు వాళ్ళన్నీ చెప్పరు కదా. అసలు డ్రంక్ అండ్ డ్రైవ్ మొత్తానికి బాడీలో ఆల్కహాల్ ఉందని తేలిపోయింది. పాపం తాగరట వీళ్ళు. ఈ ఈ అమాయక పక్షులు తా ఎవ్వరు తాగరట. ఒకప్పుడు మీరు మీరే చెప్పుకుంటున్నారు కదా, మేము తాగుబోతులము, తిరుగుబోతులము, డ్రగ్లు డ్రగ్లు వేస్తాం, అలాగేస్తాం, ఇలాగేస్తాం అని. మీరు సడన్గా మానేస్తారా? మీ మొహాలు చూస్తేనే పోల్చివచ్చు, పచ్చి తాగుబోతుల్లాగా ఉంటారు అందరూను. అప్పుడే ఫ్రెష్గా రాత్రి ఫుల్ మందు కొట్టేసి మొహాలు పొంగిపోయి అలాగ వస్తారు బయటికి. చర్చిల్లోకి వచ్చినప్పుడు క్లియర్గా తెలిసిపోద్ది మీరు తాగుబోతులని. ఇంకా ఇంకెంతమంది మీరు కళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరండి క్రైస్తవులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఆడవాళ్ళు కూడా చాలామంది పనికిమాలిన వీడియోలు పెట్టి వాళ్ళ డబ్బుల కోసం, వాళ్ళకి డబ్బులు వస్తుంటాయి, వాళ్ళు చేస్తున్నారంటే మీరేంటి మీరు బాగుపడడం కోసం మీకు వాళ్ళు హితబోధలు చెప్పడం లేదు. ఇప్పుడు మీరు సడన్గా చర్చిలకు వెళ్ళడం మానేస్తే వాళ్ళకి ఆదాయాలు పోతాయి కాబట్టి పనికిమాలిన వీడియోలు అందరూ చేస్తూ ఉంటారు. ఆడవాళ్ళు కూడా చేస్తున్నారు పిచ్చి వీడియోలు అన్నీ. నేను ఆ తప్పుడు మనుషులను అందరినీ వెనకేసుకుంటూ వచ్చి వీళ్ళు కూడా వీడియోలు చేయడం మొదలెట్టారు. ఎవరిని నమ్మకండి. మీరు నమ్మితే, ఇప్పుడు చెప్తున్నాడు మామూలుగా, ఇప్పుడు మత ఏ మతం అని కాదు, ఏ దేవుడని కాదు, మీరు నమ్మితే ఆ బైబుల్, ఆ దేవుడు, ఆ యేసు ప్రభుని నమ్ముకోండి, ఆ బైబిల్ చదువుకోండి. ఆ డబ్బుని తీసుకెళ్ళి ఆ పాస్టర్ల కిందకి తగలెడుతున్నారు. ఈ ఆడ పాస్టర్లు కొంతమంది తయారయ్యారు. వీళ్ళు కూడా డబ్బు కోసమే. ఏదో వీడియోలో ఒకరితో చూశాను, దశంభాగాలు ఇవ్వ ఇవ్వకపోతే ఎలాగా, దశంభాగాలు ఇచ్చి చావండి అని అంటది ఎవరితో ఒకరిది. అప్పుడు నేను ఒకసారి చూశాను, ఆ వీడియో బాగా వైరల్ అయ్యింది. డబ్బుల కోసమే వీళ్ళు ఈ హితబోధలు, ఈ ముసుగులు వేసుకొని నాటకాలన్నీ మీ దగ్గర డబ్బులు లాగడం కోసమే. మీరు సనాతన ధర్మంలో ఉన్నప్పుడల్లా ఉన్నోళ్ళందరినీ కూడా ఆ మాయ మాటలు చెప్పి, ఇప్పుడు ఇంక వీళ్ళు మాయ మాటలు చల్లవు. వీళ్ళు ఎన్ని వీడియోలు పెట్టుకున్నా కానీ అందరికీ అర్థం అయిపోయింది. ఇప్పటికైనా కళ్ళు తెరగండి తెరవండి. కాబట్టి అయితే ఈ ప్రవీణు చనిపోయిన తర్వాత ఈ పాస్టర్లు మామూలుగా రచ్చ చేయలేదు. పతివ్రతలు లాంటి వీళ్ళందరూ మామూలు పతివ్రతలు కారు. ఇప్పుడు ఏం చెప్తారు మీరంతా? ఇప్పుడు దీనికి సమాధానం ఏం చెప్తారు? అందరూ ఆ పేర్లు ఆరోపణ చేసేసారు. వాళ్ళ మీద ఎవరైనా దాడి చేసి వాళ్ళకి ఏదైనా చేస్తే ఆ టైంలోనా ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు ఎవరి మీద అయితే ఆరోపణలు చేస్తారో మీ అందరు శుభ్రంగా వీళ్ళ మీద కేసులు పెట్టండి. ఎందుకంటే ఈరోజు ప్రవీణ్ అయ్యాడు, రేపు పొద్దున ఎవడెవడో ఎవరు చనిపోయినా ఇక్కడ ఇదే పని చేస్తారు. చూసారా మన విజయ్ కుమార్ ఏమన్నాడు ఒక వీడియోలో, మనకి మంచి అవకాశం దొరికింది, రెచ్చగొట్టాలి, ఇది దీన్ని వదులుకోకూడదు అంటే ఒక శవం మీద వీళ్ళు ఇంత దారుణంగా సంపాదించుకుందామని ఇన్ని ప్లాన్లతో ఉండి సంపాదించారు కూడా. ఈ ప్రవీణ్ చావు పైన ఎంతోమంది క్యాష్ చేసుకున్నారు. విజయ్ కుమార్ అయితే దీన్ని ఒక్కొక్క దీనిగా తీసుకున్నాడు. అంటే ఇదే పదే డబ్బులు లాగాలని చెప్పేసి ఆ ప్రతి ఒక్కరు కూడా ఈ అభినయ దర్శన అయితే అభినయ దర్శన అయితే పూర్తిగా చచ్చిపోయిన కానీ నుంచి ఇప్పటి వరకు లైవ్లు ఎట్టేసి ఇందాక కూడా పనికిమాలిన రిపోర్ట్లు ఇస్తున్నాడు, అందరికీ చెప్తున్నాడు లైవ్ పెట్టేసి. నా ప్రభుత్వం మీద ఉన్న పోలీస్ వ్యవస్థ మీద పనికిమాలిన మాటలన్నీ ఆడుతున్నాడు. పోలీస్ వ్యవస్థ వీడి ముందు తీసుకెళ్ళి లోపల వేయండి. వీడున్నంత వరకు ప్రజలు రెచ్చగొడుతూనే ఉంటాడు. ఆ ఎక్కడో దగ్గర కూర్చొని పోయి రెచ్చగొట్టేసి ఇష్టసారం ఆడవాళ్ళ మీద కూడా తిరగబడడానికి చూశాడు, ఆడవాళ్ళ మీద కూడా దాడి చేయడానికి చూశాడు. వీడు అంత దుర్మార్గుడు. సినిమాలు నటించుకొని వచ్చాడు కదా, ఆ నటన ఇంకా పోవడం లేదు. ఇలా అందరి మీద మీరు పేర్లు ఆరోపణలు చేసి ఇప్పుడు మెత్తన కక్కల్లాగా మీరు కాంప్రమైజ్ అవ్వడానికి వస్తారా? మీకు మేమేమన్నా మాకు మీరేటాను రన్ని చేసేసిన తర్వాత అందరి మీద ఆరోపణలు చేసేసిన తర్వాత ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పారు చనిపోయిన దగ్గర. వాళ్ళకి ఏదైనా జరిగితే ఎవరన్నా రెస్పాన్సిబిలిటీ? మీకు నచ్చిన పేర్లు చెప్పేసి ఇంటికి తప్పి వెళ్ళిపోయారు అందరూ, ఇలాగ వెళ్ళిపోయారు. వాళ్ళకి ఏదైనా జరిగితే ఎవరు కాపాడతారు వాళ్ళు? ఇంత దారుణమైనటువంటి అబద్ధాలు ఆడుతూ అబద్ధ సాక్ష్యాలు ఇంకా సిగ్గు లజ్జ లేదా మీకు? క్లియర్గా మూడు వందల యాభై సీసీ ఫుటేజీలు తీస్తే ఇంకా దాన్ని అబద్ధం అని చెప్పి ఎంత అసలు ఒళ్ళు సవ్వడం లేదా మీకు? ఆ సిగ్గు అన్ని అబద్ధాలు ఆడుతున్నారు కదా, మీకు ఎలాగా అసలు మాటలు వస్తున్నాయి మీకు? ఇన్ని అబద్ధాలా? ఇన్ని అబద్ధాలతో నడుస్తారా మీరు? ఇన్ని అబద్ధాలు చెప్పుకుంటూ బ్రతుకుతారా? క్రైస్తవులారా, మిగతా వాళ్ళకి చెప్తాను, పాస్టర్ని నమ్మకండి. ఆడవాళ్ళవని మగోళ్ళవని, ఆడ పాస్టర్లు మగ పాస్టర్లు అయినా కాదు, పాస్టర్ అన్నోళ్ళే మాయ. మీ దగ్గర డబ్బులు దోచుకోవడానికే ఇదంతా ఫ్రాడ్ చేస్తున్నారు వీళ్ళు. మీరు నమ్ముకుంటే మీ దేవుణ్ణి నమ్ముకోండి, మీ పుస్తకాలు చదువుకోండి ఇంట్లో శుభ్రంగా. ఆ చర్చికి వెళ్ళి ఆ డబ్బులు వీళ్ళకి తగలేయకండి. మీ మీరు అనవసరం పాడైపోవడం తప్ప, మీ ఇల్లు గొల్లైపోవడమే తప్ప మీరు బాగుపడింది ఏమీ లేదు. చూసారు కదా, మీరు ఇచ్చిన డబ్బుతో ఎలా తాక్కొని తిరుక్కుంటున్నారో అందరూ. మీకు చెప్పినవన్నీ అబద్ధాలు. వాళ్ళు చేసింది మీకు చెప్పింది ఒకటి, వాళ్ళు చేసింది ఒకటి. అదంతా మీ దగ్గర డబ్బులు ఆగడానికే, వాళ్ళు బాగుపడడానికే తప్ప ఇంకేం లేదు. చాలామంది ఆడలు కూడా ఇటు మీద చాలా ఇదైపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చిన ఆదాయాలు పోతాయి, బిజినెస్లు పోతాయి. కాబట్టి వాళ్ళది ఆ ఏడుపేదాలు ఏడుస్తుంటారు. మీరయ్యే నమ్మకండి, ఎట్టి పరిస్థితులు నమ్మకండి. మీరు మీకు నచ్చిన దేవుడిని మొక్కుకోండి. డబ్బులు ఎందుకు ఇస్తారు మీరు? డబ్బులు ఎందుకు ఇవ్వాలి పాస్టర్లకి? ఆ డబ్బులు ఏమైనా యేసు ప్రభు తీసుకుంటాడా? లేదు కదా, వాళ్ళే తీసుకుంటారు కదా. ప్రతిదానికి డబ్బులు ఎందుకు ఇస్తున్నారు మీరు? ఇప్పుడు మేము కోవులకి వెళ్తామంటే మాకు ఎవరు అడగరు. మాకు నచ్చితే దక్షిణ వేస్తాం, లేకపోతే లేదు తీర్థం తీసుకుని వచ్చేస్తాం. మాకు ఎవరు ప్రెజర్ చేయరు అక్కడ. మీరు ఎందుకు ఇస్తున్నారు డబ్బులు అంటే దేవుడి దగ్గరికి అంటే అక్కడ బిజినెస్ ఏమైనా? మీరు ఇవ్వకండి. మీరు ఇచ్చిన డబ్బులతోని ఇలా తాక్కొని తిరుక్కొని బిల్డింగ్లు కట్టుకొని వాళ్ళు శుభ్రంగా హ్యాపీగా బాగుపడిపోయి శుభ్రంగా ఉన్నారు. పెళ్ళం పిల్లలతోటి కోట్లు కోట్లు గడిస్తున్నారు, ఆడోళ్ళవని మగోళ్ళవని, పాస్టర్లు వేషాలు వేసుకొని. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరికి డబ్బు ఇప్పుడు విన్నారు కదా, ప్రతి పాస్టర్ కూడా ఆల్రెడీ ప్రవీణ్ ఇంతకు ముందు కూడా కొన్నాడట అక్కడ.
మందు బాటిల్స్. ఇప్పుడు సీసీ ఫుటేజీలు అంట వెళ్ళి చెక్ చేశారు కదా, ఆ మందు షాపులు ఇంతకుముందు కూడా పన్నెండు ఫోన్ పేలు చేసినప్పుడు నెంబర్లు వచ్చేస్తాయి కదా, తెలిసిపోద్ది కదా. కాబట్టి ఎంత దారుణంగా అసలు ఆ స్పీడ్కి వెళ్ళి లారీ కింద పడి లారీని ఓవర్టేక్ చేద్దామనేలో పడిపోతే వెనక బస్సు కరెక్ట్ క్రాస్ చేశాడు. అక్కడే చనిపోవలసింది అసలు. కానీ భగవంతుడు కాపాడాడు, వార్నింగ్ ఇచ్చినట్టే. అప్పటికైనా ఒక జాగ్రత్తగా ఒక పక్క నుండి ఆ బండి పడేసి ఏ కారులోనే వెళ్ళిపోతే అతనికి ఈ గాచారం పట్టకపోను. అదేటో మరి మృత్యు పిలిచినట్టుగా చేశాడు. అన్నిసార్లు మూడు సార్లు యాక్సిడెంట్ అయింది, మూడు సార్లు వైన్ షాప్లో మందు కొన్న మందు కొన్నాడు. ఇవన్నీ ఏంటంటే ఒక మృత్యు మృత్యువు దగ్గరికి వెళ్తున్నట్టుగా వెళ్ళాడు అంతే. కానీ ఎన్నో దగ్గర వార్నింగ్ ఇచ్చినట్టు అయ్యింది, కానీ అతను చూసుకోలేదు. ప్రతి దగ్గర ఏ దేవుడో కాపాడాడు, మూడు దగ్గరలు కాపాడి అయినా సరే ఆ లెక్క చేయకుండా ఎంతమంది అక్కడ ఆటో వాళ్ళు గట్రా చెప్పారట, రెస్ట్ తీసుకో, నువ్వు వెళ్ళే పొజిషన్లో లేవంటే విని వినిపించినట్టుగా వెళ్ళిపోయాడట. ఇదంతా ఇప్పుడు ఎవరు చావులను వాళ్ళు ఆహ్వానించుకుంటుంటే ఎవరో ఎవరు కాదంటారు దీన్ని. అంత దీనిగా జరిగిన తర్వాత కూడా ఎవరైనా మళ్ళీ బండి వేసుకుని వెళ్తారా? అంత ఫుల్ మూడు సార్లు షాపుల్లో దూరాడు, వైన్ షాపుల్లో మందు కొన్నాడు, మూడు సార్లు పడిపోతూ పడిపోతూ మందు పెట్రోల్ బంకులో అయితే పెట్రోల్ బంక్ అటుంటే ఆ రౌండ్ చేసుకొని బండి తోలలేకపోతున్నాడు అసలు. ఆ సీసీ ఫుటేజ్లన్నీ మనం చూసాం. అంత దారుణంగా తాగుతూ వెళ్తే ఏమవుతారు? అంత అసలు అంత లాంగ్ జర్నీయా, పది ఒక యాభై కిలోమీటర్ల దగ్గరికి వెళ్ళినప్పటికీ నడుములు పట్టేస్తాయి బండి మీద. అంత నాలుగు వందల కిలోమీటర్ల మీద అయితే ఒకటి బండి మీద ఎందుకు వెళ్ళారని కూడా మనకి పోలీసులు చెప్పారు. అక్కడ ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇక్కడ అక్కడికి బండి తీసుకెళ్ళి అక్కడ వదిలిస్తే నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆ బండి ఉపయోగపడుతుంది అని లెక్కల్లో తీసుకెళ్ళాడని కూడా పోలీసులు చెప్పారు. కరెక్టే. కానీ ఆగి ఆగి వెళ్ళడం ఎందుకు బండి పంపించి తావదేటి? ఇప్పుడు ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి, అందులో వేసిస్తే అయిపోద్ది కదా. అలాగే వెళ్ళాల్సిన పని కూడా లేదు. అంత దూరము అంత లాంగ్ జర్నీ చేస్తూ మళ్ళీ మందు మీద ఎక్కడ కూడా ఫుడ్ తిన్నట్టు ఏదైనా తిన్నా కానీ అంత ప్రమాదం జరగకపోనేమో, కొంచెం దీనిగా ఉండేమో మనిషికి. అసలు ఎక్కడ ఏది తిన్నట్టు కూడా లేదు. కంటిన్యూస్గా తాగుతూ వెళ్ళాడే తప్ప ఎక్కడ కొంచెం తిన్నట్టు ఎక్కడ ఆహారం తీసుకున్నట్టు కనిపించలేదు ఏ సీసీ ఫుటేజ్లో కూడా. ఇంత దారుణంగా తాగుకొని అంత లాంగ్ డ్రైవ్ చేస్తే చనిపోతే, యాక్సిడెంట్లు కాకపోతే. ఇంకో విషయం ఏంటంటే ఒక్కడ బండి మీద వెళ్ళాడు కాబట్టి సరిపోయింది, కానీ ఒక్కడైనా సరే బండి బండిని ఇంకో వాళ్ళకి ఇంకెవరికైనా గుద్దిస్తే, ఇంకెవరికైనా ఒక ఇద్దరు ముగ్గురు బండి మీద వెళ్తారు, ఈ బండితో ఆ బండిని గుద్దితే వాళ్ళ ప్రాణాలు పోతాయి కదా. అప్పుడైనా సరే ఇతనికి ఇదవుతుంది కదా. ఎంత ప్రమాదకరమైన ప్రయాణం అది. అలా చెయ్యొచ్చా ప్రయాణాలు ఎవరైనా సరే? మన వల్ల మనకు నష్టం జరిగినా పర్లేదు, కానీ ఎదుటి నష్టం జరగకూడదు కదా. దేవుడి దయ వల్ల ఎదుట అక్కడ ఎవరు లేరు, ఏమీ జరగలేదు, అక్కడ అంత మనకు దారి పొడుగున ఒకడే కనిపించాడు కాబట్టి సరిపోయింది. లేదంటే ఇంకెవరికైనా ఏదైనా జరిగి ఉంటే ఇతని వల్ల ఇంకెవరికైనా యాక్సిడెంట్ చేసేసి వాళ్ళు ఇతని వల్ల అతని ప్రాణ వాళ్ళ ప్రాణాలకు ఏదైనా హాని జరిగితే దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? అప్పుడు మీరు అందరూ ఏమైపోదురు? ఇప్పుడు అన్ని అన్ని అరుపులు అరిశారు, అంత రాద్ధాంతం చేశారు మీరు, అప్పుడు ఏమవుతారు మీరంతా కూడా?
ఇంత రాద్ధాంతాలు చేసి అందరి మీద ఆరోపణలు చేసేసి ఇంకా ఆపడం లేదు, ఇంకా ఆపడం లేదు. దొంగ పాస్టర్లు, దొంగ పాస్టర్లు ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇంకా దొంగ పాస్టర్లు. అలాంటి ఇంకా వెళ్ళండి వెళ్ళండి, మీకు లోపలేసి నాలుగు తంతారు వెళ్ళండి. ఇలా జనాల మీద మా ఇలా మత కల్లోలాలు పెట్టి మీరు మీరేమో ప్రవీణ్ చావుని క్యాష్ చేసుకొని ప్రవీణ్ ఎవరు ఎందుకు చంపలేదు అనేసి వీళ్ళ బాధ అంతా. ప్రవీణ్ చనిపోయాడని బాధ కాదు, ఎవరైనా ఎందుకు చంపలేదు అనేసి బాధపడిపోతారు ఇప్పుడు. ఇప్పుడు ఎవరెవరి పేర్లు చెప్పారో మీరు వీళ్ళందరి మీద కేసులు పెట్టండి. వీళ్ళు ఇష్టసారం పేర్లు చెప్పేసి రేపు పొద్దున్న ఇంకొకటి చేస్తాడు, రేపు పొద్దున్న ఇంకొకటి చేస్తాడు. వీళ్ళకి ఇదే పని, ఇంకా వీళ్ళకి ఇంక ఇదే పని అయిపోద్ది. ఎవరి మీద ఎవరు దాడి చేస్తే వీళ్ళు ఇష్టసారం పేర్లు చెప్పి వెళ్ళిపోతున్నారు. దాడి జరిగిన తర్వాత వాళ్ళకి ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మీరు వచ్చే ప్రాణం తీసి తీసుకొచ్చి ఇవ్వగలరా? మళ్ళీ ఇన్ని అబద్ధ ఆరోపణలు చేశారు, మీ ఇష్టసారం నోటికొచ్చిన పేర్లు చెప్పారు. ఏ చెప్పేసి వీళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు, హ్యాపీగా ఉన్నారు. ఏదైనా జరిగితే ఎవరు ఎవరు బాధ్యత వహిస్తారు? తాగు తాగి చచ్చిపోయిన వాళ్ళ కోసం మిగతా వాళ్ళ ప్రాణాలు తీసేస్తారా మీరు? మిగతా వాళ్ళ మీద దాడులు చేయమని చెప్తారా? తాగిన వాళ్ళ కోసం, తాగి చనిపోయిన కోసం రోడ్డు మీద ఎంతమంది తాగి చనిపోతారు. అయితే మీ ఇప్పుడు ఇంకెవరైనా చేస్తారు. అందుకే అందరూ జాగ్రత్తగా ఉండండి. ముందే వీళ్ళ మీద వీళ్ళకి ఎవరు ఎవరి మీద ఎవరైతే పేర్లు పెట్టి ఇలా తీశారో వాళ్ళ మీద కేసులు పెట్టండి. ఎందుకంటే ఈ రోజు ప్రవీణ్ అయ్యాడు, రేపు ఇంకొకరు అవుతారు. వీళ్ళు ఇలాగే అమాయకుల మీద నిందలేసేసి అమాయకుల పేర్లు అందరూ చెప్పేసి ఏ తప్పు చేయని వాళ్ళ పేర్లు అందరూ చెప్పేసి వీళ్ళకి చలామణి అవుతూ ఉంటారు. ఇవి ఇంకా ఇది దీన్ని దీన్ని ఎంత ఎంతకు మించి ఖండించకపోతే మరి ఇంక ముందు ముందు వీళ్ళు చాలా పనులు చేస్తారు, చాలా దుర్మార్గాలకు కూడా ఒడగడతారు. వీళ్ళు ఎంతో మంది అమాయకులు బలైపోతారు వీళ్ళ వల్ల, వీళ్ళు ఈ పాస్టర్ల వల్ల, ఈ దొంగ పాస్టర్ల వల్ల. పాస్టర్ల అసలు ఇంత దారుణంగా మీరు అబద్ధాలు ఆడతారా? ఇంత దారుణమైన అబద్ధాలు ఆడేసి మీకు మీరు మీకు వ్యక్తిగత కక్షలు కూడా ఈ విధంగా తీర్చుకుంటారా మీరు? ఇంత దారుణమైనటువంటి బ్రతుకా మీది? సిగ్గు లజ్జ లేదా కొంచెం కూడా? అందరూ తాగుబోతులే. బయటకేమో పతివ్రతలట ఇలాట తాక్కొని తిరుక్కొని మీరు తాగేసి రోడ్ల మీద వెళ్ళి పడిపోతే మీరు అందరి మీద నిందలేసేసి అమాయకులను బలి చేస్తారా మీరు? కొంచెమైనా సిగ్గని పెంచడం లేదా? ఒళ్ళు సవడం లేదా? మనిషే కదా, అది గడ్డి తింటున్నారా అన్నం తింటున్నారా? ఎవరితో ఎవరితో వీడియోలు పడుతుంది నా మీద కూడా పనికి మాలని మీకు వ్యూస్ వ్యూస్ కోసం పెట్టుకోండి. సిగ్గులు, డబ్బు డబ్బు శవాల మీద డబ్బులు ఏరుకునే బ్యాచ్, శవాల మీద డబ్బులు ఏరుకునే బ్యాచ్. సిగ్గు లజ్జ లేకపోతే సరే. నీతి నీతి మందులైతే నీతి రోజు నిజాయితీగా ఒప్పుకోండి. చేసిన తప్పుల్ని, జరిగిన సంఘటనలు నిజాయితీగా ఒప్పుకోండి. అప్పుడన్నా కనీసం మనుషులుగా గుర్తించ గుర్తించబడతారు. అర్థమైందా? సిగ్గు లజ్జ లేకపోతే సరే. వాళ్ళ మీద వీళ్ళ మీద వ్యాఖ్యలు చేసేసి డబ్బులు సంపాదించుకోవడం వీళ్ళు బ్రతుకులు తగలయ్యచ్చి. జై శ్రీరామ్.